హాయ్ హలో, అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మా టిఫిన్ వచ్చేసి అట్టు రాగి ఇడ్లీ చాలా బాగున్నాయి. మీరు కూడా ఎప్పుడన్నా ఇలాగే వేసుకొని ఉంటే కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైము రాగి ఇడ్లీ వేయటం, అందుకని చెప్పి మామూలు మినపట్టు ఈ రాగి ఇడ్లీ వేసుకొని తింటున్నాము. మామూలు చట్నీ చేశాను, చాలా బాగా వచ్చిందనమాట. ఇవి అయితే టేస్ట్ కూడా చాలా బాగుందండి. పిండి కొంచెం ఇడ్లీ పిండిలో కొంచెం రాగి పిండి కలుపుకొని వేసుకోవాలి. అసలు రాగి ఇడ్లీలు సూపర్గా అదిరిపోయినాయి. పిల్లలకి చాలా బలం అన్నమాట. మనం ఎప్పుడు మనం తిన్నా కానీ చాలా బలమే, వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. అది అయిపోగానే టిఫిన్ తినంగానే టీ తాగాలి. టీ తాగింది మా చెల్లికి నాకు అవ్వదన్నమాట. ఇక అంట్లు ఉన్నాయి, అంట్లు తోముతున్నాము. మా చెల్లెం బట్టలు ఆరేస్తుంది. ఇక కూర వచ్చేసి వంకాయ వేపుడు చేస్తుంది అనమాట మా చెల్లి. నేనేమో కూర చెయ్యి అని చెప్పి నేను పిండి కలుపుదాం, కొంచెం చక్రాలు వండుకుందాం అని చెప్పి మా చెల్లికి అన్నం కూర వండుతుంది. నేనేం పిండి దగ్గరకు వచ్చాను, పిండి కలుపుతాను నేను, నువ్వేమో కూరలో అన్నం వండు అంటే సరే అంది. నేనేమో బియ్యం పిండి కలుపుతున్నా. ఏ తినటానికి ఏమీ లేవండి అసలు, ఏంటో తినాలనిపించింది నోటికి, కొంచెం తిందామని చక్రాలు చేశాను. ఇక దానిలో నొక్కాకంటే ఈ ప్లేట్ల మీద నొక్కితే చాలా ఈజీగా ఉందండి పని. అసలు చాలా త్వరగా కూడా అయిపోయిందనమాట. అసలు చూడండి, పెద్ద పెద్ద చక్రాలు దానిలో నొక్కుతాము అలాగను వచ్చు. ఇలా ప్లేట్ల మీద అయితే చాలా త్వరగా అయిపోయిందనమాట పని కూడా. ఆ పిండే కలిపాను, కొంచెమే చక్కపకోడీ చూశాను, అది ఫోటో తీయటం మర్చిపోయాను. ఇగో చక్రాలు అయితే అవుతున్నాయి, కొంచెం అంటే కొంచెమే అయిందంట పిండి. ఇక తినటానికైతే ఏమి లేవు. సాయంత్రం అవ్వంగానే స్నాక్స్ టైప్లో ఏదో ఒకటి తినాలి కదండి, ఏంటో ముసలాళ్ళం అయిపోయాక అన్ని కోరికలు వస్తాయి అన్నట్టు ఇప్పుడేమో తినాలనిపించింది. చాలా సూపర్గా ఉన్నాయి, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అనమాట. నేను అప్పుడే తింటా చెప్తున్నాను అనమాట, సూపర్గా ఉన్నాయి అని చెప్పి. అసలు ఎంత బాగున్నాయోనండి, కరిగిపోతున్నాయి నోట్లో వేసుకుంటే.